ఈ ఆత్మీయ సమ్మేళనానికి ఆహ్వానించి ఈ ఖమ్మం గడ్డ కాంగ్రెస్ కు అడ్డాన్ని నిరూపించినందుకు మీకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్న మిత్రులారా ఈనాడు కాంగ్రెస్ పార్టీ నూట నలభై కోట్ల ప్రజలకు ఈ స్వతంత్రాన్ని సాధించి స్వేచ్ఛ వాయువులు పీల్చుకునే విధంగా వాళ్ళ యొక్క జీవితం వాళ్ళ అభిప్రాయం మేరకు జీవించే విధంగా ఈ దేశ ప్రజలకు స్వతంత్రాన్ని ప్రసాదించిన పార్టీ మన కాంగ్రెస్ పార్టీ ఆ స్వతంత్రం స్ఫూర్తిగా ఈనాడు కాంగ్రెస్ పార్టీ మే ఆరు రెండు వేల ఇరవై రెండు నాడు వరంగల్ గడ్డ మీద రైతు సంఘర్షణ సమితి ఏర్పాటు చేసి రైతు డిక్లరేషన్ లో తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి మన అభిమాన నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారి ఇచ్చిన మాటకు తెలంగాణకు వచ్చి మనకు ఇచ్చిన గ్యారంటీకి కట్టుబడి ఎనిమిది నెలలు తిరగకంటే ముందే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలను వారికి రుణ విముక్తులను చేసి బ్యాంకుల నుంచి వాళ్లకు స్వేచ్ఛను ప్రసాదించి నా తెలంగాణ రైతాంగం ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో రుణ విముక్తులై స్వేచ్ఛా వాయువులు పీల్చుకునే విధంగా ఈనాడు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది మిత్రులారా ఆనాడు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఖమ్మం జిల్లాకు వచ్చినప్పుడు ఇదే గడ్డ మీద నుంచి ఆనాడు మీకొక మాట చెప్పిన రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఖమ్మం నుంచి రఘురామిరెడ్డిని మహబూబాబాద్ నుంచి బలరాం నాయకును అత్యధికంగా మీరు గెలిపించండి అత్యధిక మెజారిటీ ఇచ్చి వాళ్ళిద్దరిని పార్లమెంటుకు పంపించండి భద్రాద్రి రామచంద్రుడు సాక్షిగా ఆగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా ఈ ఖమ్మం గడ్డ మీద నుంచే తెలంగాణ రైతాంగానికి ఆనాడు మాట ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో మల్లికార్జున్ ఖర్గే గారి నేతృత్వంలో రెండు వేల నాలుగు సంవత్సరం శ్రీమతి సోనియా గాంధీ గారు కరీంనగర్ జిల్లాలో తెలంగాణ రాష్ట్రం ఇస్తా అని ఆనాడు మాట ఇచ్చింది సోనియా గాంధీ గారు మాట ఇచ్చిందంటే అది శిలా శాసనమే సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గిన మాట మాట తప్పని మడమ తిప్పని నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి మాట మేరకు జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నాడు తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది మరి ఆమె కుమారుడు మాట తప్పని వంశం నుంచి వచ్చిన గాంధీ వారసుడు శ్రీ రాహుల్ గాంధీ గారు మే ఆరు రెండు వేల ఇరవై రెండు నాడు వరంగల్ గడ్డ మీద తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని మాట ఇస్తే ఈ వేదిక మీద ఉన్న నా మంత్రివర్గ సహచరులు ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ మంత్రి పట్టు విక్రమార్క గారు పట్టు వదలకు రాహుల్ గాంధీ గారి మాట నిలబెట్టడానికి లక్షలాది తెలంగాణ రైతాంగానికి రైతు రుణమాఫీ చేసి తీరుతామని లెక్కలు వేసి అంకెలు కూడి ఎంతమంది అడ్డం పడ్డా ఎంతమంది కాళ్ళలో కట్టబెట్టాలని చూసినా ఇవాళకి ఇలా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇయాల రైతుల ఖాతాలో మనం వెయ్యడం జరుగుతుంది మిత్రులారా జూలై పద్దెనిమిదిన మొదలుపెడితే మొదలు పెడితే ఆగస్టు సరిగ్గా ఇరవై ఏడు రోజుల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి బదిలీ చేసిన ప్రభుత్వం పార్టీ ఏదైనా ఉందంటే దేశంలో అది కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రభుత్వం అని నేను చెప్పదలుచుకున్నా నేను సూటిగా సవాలు విసురుతున్నా తాటి చెట్టు లెక్క పెరిగితే సరిపోదు దూలం లెక్క ఉన్నావు దూడకున్న బుద్ధి కూడా లేదని ఆనాడు హరీష్ రావు సవాలు విసిరిండు మీరు రైతు రుణమాఫీ చెయ్యండి నేను సిద్దిపేట ఎమ్మెల్యేకు రాజీనామా చేస్తా మళ్ళా ఎన్నికల్లో పోటీ చెయ్యనని ఈ కట్ట మీద నుంచి ఖమ్మం ప్రజల సమక్షంలో హరీష్ రావు నీకు సీము నెత్తురుంటే సిగ్గు లజ్జ ఉంటే రాజీనామా చెయ్యి నువ్వు కూడా నీ మామలాకనే సిగ్గు లేను అని అయితే దుంకి సావు అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా హరీష్ రావు సిద్ధంగా ఉండు పీడ చీడ ఆగస్టు లోపల రెండు లక్షల వరకు రుణమాఫీ చేసి తీరుతమని మాట ఇచ్చిన ఇవాళ పంద్ర ఆగస్టు నాడు మళ్ళీ అదే ఖమ్మం గడ్డ మీద నుంచి ఇవాళ సవాలు విసురుతున్న హరీష్ రావుకు నీలో చీము నెత్తురుంటే నీకు ఏ మాత్రమైనా సిగ్గు శేరం ఉంటే రాజీనామా చెయ్యి నువ్వు ఎట్లాగూ రాజీనామా చెయ్యవు నీది సిగ్గు లేని జాతి అందుకే ఇవాళ నువ్వు రాజీనామా చేయకపోతే అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చే ముక్కు నేలకు రాజు కాంగ్రెస్ పార్టీ మీద సవాలు విసిరినందుకు తెలంగాణ రైతాంగం క్షమించండి మాట తప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేసింది నేను విసిరిన సవాళ్ళను వెనక్కి తెలంగాణ రైతాంగానికి క్షమాపణ చెప్పు నేను ఒక్క మాట నేను గుర్తు ఈ ఖమ్మం ప్రజలకు ఆనాడు ఖమ్మం జిల్లా రైతాంగం ఇంతకుముందే మా రామ్ గుర్తు చేసిండు ఆనాడు ఖమ్మం జిల్లా రైతాంగం పండించిన మిర్చికి గిట్టుబాటు ధర అడుగుతే గిట్టుబాటు ధర ఇవ్వకుండా దళారులు దోపిడీ చేస్తుంటే దందాలు చేస్తుంటే ఆ ప్రజలకు కోపం వచ్చి చిర్రెత్తుకొచ్చి తిరుగుబాటు చేసిన దళారులను శిక్షించి దళారులకు బేడీ లేచి జైలు పంపించాల్సిన కేసీఆర్ ప్రభుత్వం ఆనాడు ఈ ఖమ్మం జిల్లా రైతాంగాన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి లేచి బజార్లు నడిపించింది ఆయల్లా రైతాంగానికి అండగా నిలబడడానికి ఈ ఖమ్మం జిల్లాలో నేను పర్యటనకు వచ్చిన ఆ ఎలా మీకు అందరి గుర్తుండాలి సంటి బిడ్డను భార్య సంఖలు ఎత్తుకొని బస్సులో లేచి తీసుకెళ్తున్న భర్తకు తన సంటి బిడ్డను చూపించడానికి పోతే కర్కశంగా పోలీసులు ఆడబిడ్డ మీద దాడి చేసిరు ఆ ఎల్లా ఆ కుటుంబాన్ని కూడా పరామర్శించడానికి నేను ఈ ఖమ్మం జిల్లాకు వచ్చిన ఇదే కాదు ఎన్నికల సందర్భంలో కూడా పాదయాత్ర చేస్తూ ఈ వైదాక్ వచ్చిన ఆనాడు మిమ్మల్ని అడిగిన వైరాలో ఎమ్మెల్యే గెలిపించండి తప్పకుండా రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పినాం ఆర్టీసీలో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం ఇస్తామని చెప్పినాం అదే విధంగా ప్రతి పేదవాడి ఇంటిలో రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటును అమలు చేస్తామని చెప్పినాం రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని పది లక్షలకు విస్తరిస్తామని చెప్పినాం ఇదే కాదు పేదవాడి ఆత్మ గౌరవమైన ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి గ్రామాలలో గూడాలలో తండల్లో ప్రతి దళితుడు గిరిజనుడు ఆత్మ గౌరవంతో బ్రతికే విధంగా ఆనాడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తే డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని తెలంగాణ సమాజాన్ని ముఖ్యంగా దళితులను గిరిజనులను కేసీఆర్ మోసం చేసి అందుకే కొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి శాఖ గృహ నిర్మాణ శాఖ నుంచి ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలన్న లక్ష్యంతో ఈ సంవత్సరం ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు రాష్ట్రం మొత్తం నాలుగు లక్షల యాభై వేల ఇళ్లను ఇవాళ పేదలకు మంజూరు చేసి ఇవాళ పేదలను ఆత్మ గౌరవంతో బ్రతికించే విధంగా కార్యక్రమాలు తీసుకున్నాం ఇన్ని కార్యక్రమాలు సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడు నాడు రాజీవ్ గాంధీ ప్రాంగణం తుక్కు గుడాలో సోనియా గాంధీ గారు ఆరు గ్యారంటీలను తెలంగాణకు ఇస్తే ఆ గ్యారెంటీలను అమలు చేసే ప్రయత్నం నిరంతరం నా మంత్రివర్గ సహచరులతోని మేము కష్టపడుతున్నాం అందుకే మిత్రులారా ఇవాళ మేము చేస్తున్న సంక్షేమం మేము ప్రయత్నం చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక ఇవాళ టీఆర్ఎస్ నాయకులు ఉన్నవి లేనివి మాట్లాడుతున్నారు నేను అడుగుతున్న కేటీఆర్ ను ఇవాళ ఆయన కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని ఓరి సన్నాసి అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది సీట్లు ఇస్తే పార్లమెంట్ వచ్చే గుండు సున్నా ఇచ్చిండ్రు ఏడు డిపాజిట్ పోయింది పదిహేడు ఇట్లల్లో ఓడిపోయిండు ఇంకా మీ బుద్ధి మారలేదా ఇంకా ఈ అబద్దాలు మానరా తండ్రి కొడుకులు బావ అని నేను అడగదలుచుకున్నా నిజంగానే మీ మాటలు నమ్ముతే తెలంగాణ సమాజం మిమ్మల్ని మనుషులుగా చూస్తే మీకు ఒక్క సీట్ అయినా ఇచ్చటోళ్ళు కదా మీ పార్టీ పుట్టినప్పటి నుంచి ఎప్పుడు లేనంత హీనంగా దీనంగా దివాలా తీసి ఇవాళ బిఆర్ఎస్ పార్టీ బతుకు బస్టాండ్ అయింది బంజారా బస్టాండ్ లో అడక్క తినే పరిస్థితి ఇవాళ బిఆర్ఎస్ పార్టీకి వచ్చింది అయినా సిగ్గు లేకుండా ప్రజలే నిందించుకుంటూ ప్రజలే తప్పు చేసింది అన్నట్టుగా ఇవాళ ప్రజలని ఇవాళ దోషులుగా నిలబెట్టే ప్రయత్నం ఇవాళ బీఆర్ఎస్ నాయకులు చేస్తారు అందుకే మిత్రులారా ఇవాళ సీతారామ ప్రాజెక్టు గురించి బట్టి విక్రమార్క గారు పూర్తి వివరాలు చెప్పారు పోయినసారి ఇదే జిల్లాకు మనం పర్యటనకు వచ్చినప్పుడు సాగునీటి ప్రాజెక్టుల మీద సమీక్ష చేసి సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణంలో అలసత్వాన్ని ప్రశ్నించి ఆనాడు విక్రమార్క గారు తుమ్మల నాగేశ్వరరావు గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇచ్చిన ప్రతిపాదన ఇవాళ మూడు పంపులు శ్రీరామసాగర్ పొంగింది ఇవాళ కృష్ణానది జలాలు కష్టమైనప్పుడు కృష్ణానది జలాలు కరువు వచ్చినప్పుడు కృష్ణానది జలాలు నాగార్జున సాగర్ నుంచి ఎస్ఎల్బిసి శ్రీశైలం లెఫ్ట్ బ్యాంకు మీద ఖమ్మం జిల్లాకు నీళ్ళు ఇచ్చేది మన కరువు వచ్చి నీళ్లు లేక నల్గొండ జిల్లాను కాదని మీ నాయకుడు శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి పాలేరుకు నీళ్లు తీసుకొస్తే ఖమ్మం జిల్లా రైతాంగం నాతోని పంచాయతీకి వచ్చింది ఇవాళ మన మంత్రులే ఉత్తమ్ రెడ్డి గారు మన మంత్రులే రెడ్డి గారు కానీ ఎవరికి వాళ్ళు వాళ్ళ జిల్లాలో వాళ్ళ రైతులకు నీళ్లు ఇవ్వాలన్న పట్టుదల ఈరోజు మన మధ్యలోనే పోటీ పెరిగే పరిస్థితి వచ్చింది అందుకే పొంగిలేటి శ్రీనివాసరెడ్డి తుమ్మల నాగేశ్వరరావు గారు బట్టి విక్రమార్క గారి సూచన మేరకు కృష్ణా నది జలాలు ఒకవేళ ఖమ్మం జిల్లాకు పారకపోతే గోదావరి జలాలను తీసుకొచ్చి కృష్ణా కాలువల్లో పారించి ఖమ్మం జిల్లాకు నీళ్ళు ఇవ్వాలని ఆలోచన ఖమ్మం సమీక్షలో వస్తే ఇవాళ గోదావరి జలాలను ఇవాళ ఖమ్మం రైతాంగానికి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం ఇది సరిపోతుందా అంటే సరిపోదు ఇవాళ పద్దెనిమిది వేల కోట్ల రూపాయలకు అంచనాలు పెంచు సీతారామ సాగర్ ఇలా సీతారామ సాగర్ ఎనిమిది వేల కోట్లు ఖర్చు అయింది ఇంకా ఎనిమిది పది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే గాని పూర్తి కాదు అందుకే మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక మాట చెప్పిండ్రు పంద్ర ఆగస్టు రెండు వేల ఇరవై ఆరు లోపల సీతారామ ప్రాజెక్టు పూర్తి చేసి ఖమ్మం జిల్లాలో ఏడు లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తామని ఏదైతే మా ఉత్తమన్న చెప్పిండు మళ్ళీ నేను మాట ఇస్తున్న మిత్రులారా వైరా గడ్డ మీద నుంచి రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు లోపల సీతారామ ప్రాజెక్టుకు ఎన్ని వేల కోట్ల రూపాయలు అవసరమైన నీళ్లను నిధులను వరదలాగా పారించి ఏడు లక్షల ఎకరాలకు మీకు నీళ్ళు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది అదేవిధంగా మున్నేరు నది మీద గ్రావిటీ ద్వారా